ఏటి ఏటి జగలకు, నేను విన్నది నిజమేనా? రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్తున్నావట? ఏ సత్యబాబు, ఏం మాట్లాడుతూ ఉన్నావు? నేను జైలుకి పోవడం ఏంది? అంటే అది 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 మన మిథున్ రెడ్డిని కలవటానికి వెళ్తున్నావట కదా, అది అది నేను అంటున్నది. దాన్ని ములాఖత్తులో మిలాఖత్ అంటారు. అలా చెప్పకుండా నేనేదో అరెస్ట్ అయ్యి బొక్కలోకి పోతా ఉన్నట్లు మాట్లాడుతూ ఉన్నావు. ఏం ఒళ్ళు ఎలా ఉంది? పర్లేదు, మొన్నే వైరల్ ఫీవర్ వచ్చిపోయింది, రెస్ట్లో ఉన్నాను. నాకు బీపీ తెప్పించినావంటే శాశ్వతంగా రెస్ట్ ఇస్తా నీకు. ఒక్కొక్కడికి బాగా బలిసి కొట్టుకుంటా ఉన్నారు. అలా తిట్టుకు జగలక్, ఏదో పెద్ద ముండవాడిని, నోరు సరిగ్గా పెగలక ఏదేదో వాగుతున్నాలే. ఇంతకీ ఈ ములాఖత్ ఆంతర్యమేటో చెప్పు. ఏముంది, మనోడు జైల్లో నన్ను ఒకటే కలవరిస్తూ ఉన్నాడట. అయ్యో పాపం, నువ్వంటే ఎంత ప్రేమ, ఎంత అభిమానమో. అభిమానమా ఆవకాయ బద్ద? జైల్లో అంటే పోలీసుల ముందు విచారణలో నా పేరు చెప్తా ఉన్నాడట. కడిగి పారేద్దామని వెళ్తా ఉన్నా. ల్యాండ్, శాండ్, మైన్, వైన్ వీటిలో ఎక్కడ అవినీతి అక్రమాలు జరిగినా నువ్వే కదా వాటికి బాస్వి. నీ పేరు చెప్పక ఇంకెవరి పేరు చెప్తాడు? అతను చెప్పిన దాంట్లో తప్పేటున్నది? నేను బొక్కలోకి వెళ్తే నా కుర్చీ నువ్వు లాక్కుందామని చూస్తా ఉన్నావా సత్యబాబు? గట్టిగా ఎండలో 5 నిమిషాలుంటే 6 గంటల ఆసుపత్రిలో పడుకుంటావు. నీకు ఇంత అత్యాశ ఎందుకయ్యా నీకు? అత్యాశకి అద్దెముంటదిలే కానీ, అయినా ఈ లిక్కర్ కేసు నిన్ను వదిలేలా లేదు. ఎప్పుడు నిన్ను అరెస్ట్ చేస్తారో పోలీసులు తెలియదు. అదే టెన్షన్తో చేస్తా ఉన్నా. అసలు కేసు పెట్టి అరెస్ట్ చేసినా పర్లేదు, ఏదో ఒక కుట్ర చేసి బెయిల్ తెప్పించుకునేవాడిని. ఈ పోలీసులు నన్ను ఎక్కడ పట్టుకుంటారా అని నిద్ర కూడా సరిగా రావడం లేదు. అయ్యో పాపం, రాజమండ్రికి ఎలాగూ వెళ్తావుగా, అక్కడ మనోడికి ధైర్యం చెప్పినట్లు ఉంటుంది. ఒకవేళ పోలీసులు అరెస్ట్ చేస్తే పనిలో పనిగా లోపలికి వెళ్ళినట్టు కూడా ఉంటుంది. ఏ సత్యబాబు, ఆ మిథున్ రెడ్డి కూడా నా రాక కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నాడు. ఏం చెప్పాలనుకుంటా ఉన్నాడో పాపం. నాకు ఒక దిక్కుమాలిన ఐడియా వచ్చింది జలగన్నా, ఇది చెప్పమంటావా? ఇంకెందుకు లేటు, చెప్పు చెప్పు చెప్పు. మరేట్లేదు, ఆ మిథున్ రెడ్డిని బెదిరించో భయపెట్టో ఆ కేసులో అంతిమ లబ్ధిదారుడు నేనే, మా జలగన్నికి ఏటి సంబంధం లేదు అని కేసును నెత్తినేసుకోమను. మనోడికి లైఫ్ సెటిల్మెంట్ ఇచ్చేస్తే సరిపోతుంది. చక్కగా ఆ మిథున్ రెడ్డి అక్కడే లోపల ఉంటాడు. నువ్వు ఈ కేసు నుండి బయటపడవచ్చు. నీ నచ్చిబుర్రలో కూడా కన్నింగ్ ఆలోచనలు ఉన్నాయని నేను అనుకోలేదు. అంతా బాగానే ఉంది కానీ మనవాడు రివర్స్ అయితే ఏం చేయాలా? రివర్స్ అయితే ఎటుంటుంది, నేను కూడా త్వరలోనే వచ్చేస్తాను. మనందరం కలిసిమెలిసి ఇక్కడే ఉందాం. చక్కగా అష్టాచమ్మ, తొక్కుడు బిళ్ళ, దొంగ పోలీస్ ఆట ఆడుకుందామని చెప్పు.
మన బూత్ బ్యాచ్ మొత్తానికి పెద్ద జైలు కట్టమని కూడా ఆ పెద్ద మనిషిని అడగమంటావా ఏమి? వారే వా, ఈ ఆలోచన నాకెందుకు రాలేదా అని సిగ్గుపడతా ఉన్నా. మిమ్మల్ని ఇలా కాదు, అసలు మన బూత్ బ్యాచ్ మొత్తానికి గొడ్డలు బాత్రూమ్కి పంపమని ఆ అవినాష్కి చెప్తాను. చెప్పలేవు జలకన్నా, ఆ గొడ్డల అవినాష్కి బెయిల్ రద్దయిందంటకే. అబ్బాబాబాబా షినాయనా.